హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చూపించబోతున్నానండి. అలానే బ్యూటిఫుల్ రంగోలీ చూపించబోతున్నాను. అలానే సాయి బర్త్డే అండి. అయితే ఇంకా సాయి బర్త్డే రోజున నేను చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను అనమాట. అదే మీతో షేర్ చేసుకున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసేసి ఇంకా నేను బర్త్డే వ్లాగ్ చేస్తున్నా కాబట్టి దాని గురించి కొంచెం మాట్లాడతానండి. అయితే మనం ఒకప్పుడైతే నేను చిన్నగా ఉన్నప్పుడైతే అసలు నేను ఫస్ట్ శ్రావణ శుక్రవారం పుట్టానని చెప్పి మా అమ్మ ఆ రోజు కనీసం తలస్నానం కూడా చేపించేది కాదండి. అంటే పుట్టినరోజు రోజు తలస్నానం చేయకూడదని అనేది, ఎందుకో తెలియదు కానీ అట్లా అనేది అనమాట. తలస్నానం కూడా చేసేదాన్ని కాదు. నేను మామూలుగా స్కూల్కి మార్నింగ్ ఇంకా ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం, స్కూల్కి వెళ్ళేవాళ్ళం తప్పితే నాకు టెంపుల్కి వెళ్ళింది కూడా నాకు గుర్తులేదండి నా బర్త్డే రోజున. కాకపోతే చాలామంది నా బర్త్డే అనగానే తలస్నానం చేసుకొని టెంపుల్కి వెళ్తారు కొంతమంది, లేదా ఇంట్లో దేవుడు దండం పెట్టుకుంటారు, అమ్మ ఏదైనా స్వీట్ చేస్తుంది, ఇవన్నీ ఉంటాయి. అప్పుడైనా కానీ, అంటే నా ఏజ్ చిన్నగా ఉన్నప్పుడైనా కానీ ఇవన్నీ ఉండేవి. కాకపోతే కొంతమంది ఇళ్లలో అసలు ఉండేవి కావు, బర్త్డే అని చేసేవాళ్ళు కాదు. బర్త్డే అని నాకైతే డేట్ ఆఫ్ బర్త్ కూడా నాకు సరిగ్గా గుర్తులేదండి. కాకపోతే ఫస్ట్ శ్రావణ శుక్రవారం వస్తే మాత్రం అనేది అమ్మ, ఈ శ్రావణ శుక్రవారం పుట్టాను అని చెప్పి అనేది అంతే. అంతేగాని నేను ఎప్పుడు బర్త్డే చేసుకున్నదే లేదండి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసేసి పిల్లలకి బర్త్డే అనగానే ఫస్ట్ అంటే చాలా వరకు కొత్త బట్టలు తెచ్చుకోవటం, టెంపుల్కి వెళ్ళటం, అమ్మ ఏదైనా స్వీట్ చేయటం, ఇంట్లో ఏదైనా చేసే తినటం, అవన్నీ అప్పుడు ఆ రోజుల్లో కొంచెం ఉండేవి. అట్లా కొంతమంది ఇళ్ళల్లో మాత్రం ఉండేవన్నమాట. కానీ ఇప్పుడు ఇప్పుడు జనరేషను అసలు బర్త్డే అనగానే అసలు ఎంత ఖర్చు పెడదాం, ఏమేం చేద్దాం, ఏం డెకరేషన్ చేద్దాం, ఏం కొందాం, ఎవరెవరికి ఏం గిఫ్ట్లు ఇద్దాం, ఇట్లా అసలు విపరీతంగా ఖర్చు పెడుతున్నారండి. అంటే అప్పుడు డబ్బులు కూడా జనాల దగ్గర అంతే ఉండేవి. పైగా ఈ చిన్న చిన్న ఫంక్షన్లన్నీ చేసేవాళ్ళు చేసేవాళ్ళు కాదు. పెళ్ళిళ్ళకి వాటికి కష్టంగా ఉండేదండి పాపం. ఇప్పుడు మాత్రం జనాల దగ్గర పెళ్ళిళ్ళు కానివ్వండి, బర్త్డేలు కానివ్వండి, చిన్న చిన్న ఫంక్షన్స్ కానివ్వండి, విపరీతంగా డబ్బులు ఖర్చు పెడుతున్నారండి. అలానే విపరీతంగా డబ్బులు ఖర్చు పెడుతున్నారు, అలానే అప్పులు కూడా చేస్తున్నారండి. అప్పులు కూడా చాలామంది మనకు తెలుసు కొంత తెలియక కొంత. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా టీవీల్లో కానీ న్యూస్ల్లో కానీ ఎంతమంది ఇలా అప్పుల బాధలు అని చెప్పి అట్లా అని ఇట్లా అని మనం న్యూస్ వింటున్నాము. అట్లా అట్లా అవసరం లేదండి మనకి. ఎందుకు మనకున్నంతలో మనం చేసుకోవాలి. వాళ్ళ కోసం వీళ్ళ కోసం నలుగురు గొప్ప కోసం మనం చేసుకొని తర్వాత అప్పుల పాలవటం అంత మంచిది కానీ నా నా అభిప్రాయం అండి. కాకపోతే వాళ్ళేమనుకుంటారంటే ఎందుకు చేసుకోకూడదు, మేము అందరూ బాగా చేసుకుంటున్నారు కదా, బాగా ఫంక్షన్లు చేస్తున్నారు కదా, మన మన పిల్లలకి మనం చేసుకోకూడదా, మన పిల్లలకి మనం గ్రాండ్గా చేసుకోకూడదా అని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు. వేరే వాళ్ళని చూసి మనం అట్లా అనుకోవద్దండి. కావాలంటే మీ పిల్లలకి మంచి చదువు ఇవ్వండి చదువు ఇవ్వండి, మంచి భవిష్యత్తు ఇవ్వండి. లేదా ఇంకా దాని బదులు ఇంకేదైనా మీరు మంచి పిల్లలకి పిల్లల కోసం ఏదైనా ఇప్పుడు చదువుకి ఇంతంత డబ్బులు అయితే వాటి కోసం ఆ రోజు ఖర్చు పెట్టే డబ్బులు దానికోసం దాచుకోండి. ఎంతోమంది పిల్లలు బాగా క్లవర్స్ అయి ఉండి బాగా చదివే వాళ్ళు అయి ఉండి డబ్బు లేక పాపం ఆగిపోతున్నారండి. అట్లా ఇట్లాంటి వాటి కోసం ఖర్చు పెట్టకుండా అట్లా వాటి కోసం ఉంచుకొని మీ పిల్లల్ని ఇంకా కొంచెం ఇంకొంచెం చదివించుకొని మంచి భవిష్యత్తు ఇవ్వడానికి ఆ డబ్బులు ఉండనియొచ్చండి. కానీ చేసుకోండి, కానీ లిమిట్లో లిమిట్లో చేసుకోండి. బర్త్డే చేసుకోవాలి, కేక్ కట్ చేసుకునే వాళ్ళు కేకు, స్వీటు, ఆ రోజు మంచి కొత్త బట్టలు కొనుక్కునే వాళ్ళు కొనుక్కోండి, టెంపుల్కి వెళ్ళండి, చేసుకోండి, అంతవరకు ఓకే. కానీ అప్పులు చేసి అందరిని పిలిచి పెద్ద పెద్ద డెకరేషన్లు చేసి అందరినీ పిలిచి భోజనాలు పెట్టి ఇవన్నీ గొప్ప కోసం చేశారనుకోండి, రేపొద్దున ఎవరికి తిప్పలు మనకే. అలా కాదు, కావాలంటే పిల్లల పేరుని ఏదైనా వేయండి, రేపు వాళ్ళ చదువు మీద చదువుకు పనికొస్తే ఏదైనా మంచి వాటికి యూజ్ చేయండి. కానీ పుట్టినరోజు రోజున ఏదైనా మన పిల్లల మీద మనకి ఎవరికైనా పెట్టాలని ఉంటుంది, అట్లా పెట్టండి. చుట్టూ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు, కొంచెం కేక్ కట్ చేస్తే కేక్ పంపించండి, స్నాక్స్ పంపించండి, లేదా మన ఇంట్లో ఏదైనా స్వీట్ చేసినా ఏదైనా చేసినా కానీ వాళ్ళకి ఇవ్వండి, ఇరుగు పొరుగు వాళ్ళకి ఇవ్వండి, అలా చేసుకోండి. ఎందుకంటే మీరు పుట్టినరోజు కదా, బాబు చేత ఏదైనా ఇప్పించాలి, బయటకు పెట్టాలి ఎవరికైనా, తన చేతులు తన చేతుల మీద కానీ ఉంటుంది కొంతమందికి. అలా ఇంట్లో మీరు ఇంట్లో చేసుకునే వాళ్ళకి చుట్టుపక్కలకి ఇవ్వండి. అంతేగాని పెద్ద పెద్ద ఆర్భాటాలకు పోయి గొప్పలకి పోయి డబ్బులు ఇది చేసుకోవద్దండి. నేనంటే ఇప్పుడు మా పిల్లలంటే పెద్దగా అయ్యారు. చిన్నప్పుడు కూడా నేను అంత పెద్ద ఖర్చు పెట్టి చేసింది ఏమీ లేదండి. ఏదో నలుగురు చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి కేక్ కట్ చేసి వాళ్ళకి పెట్టేవాళ్ళము, ఏదో స్నాక్స్ ఇచ్చేవాళ్ళం, అంతేగాని కాకపోతే డ్రెస్ ఏమన్నా తీసుకునేవాళ్ళం, ఇంట్లో స్వీట్ చేసేవాళ్ళం అంతే. ఇంకా నేను పెద్ద పెద్దగా ఎప్పుడూ చేసింది లేదండి. కాకపోతే బర్త్డే చేసేదాన్ని, మా మా పిల్లలకైతే చేస్తాను. కానీ ఇక మా అమ్మలాగా బర్త్డే చేసుకోకూడదు, పుట్టినరోజున తలస్నానం చేసుకోకూడదు, శుక్రవారం పుట్టినోళ్ళు అసలుకే చేసుకోకూడదు, బర్త్డే చేసుకుంటే మంచిగా ఉండదు అని ఇంకా నమ్మేది ఎట్లాగా, ఎవరు చెప్పారు ఏమో కానీ అప్పుడు అట్లా నమ్మేవాళ్ళు. అసలు నాకే కాదండి, మా అక్క కానీ మా చెల్లెళ్ళు కానీ మా అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ ఎవ్వరు, చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవ్వరు బర్త్డే చేసుకుని నాకు తెలియదు అనమాట. అందుకని నాకు కూడా తెలీదు. అట్లనే ఇక ఇప్పుడు మా పిల్లలకైతే నేను ఫస్ట్ నుంచి చేస్తూనే ఉన్నాను. కాకపోతే నేను ఆర్భాటాల కోసం వాటి ఇవి పెద్ద పెద్ద డెకరేషన్స్ ఏం చేయనండి. కాకపోతే పిల్లలు అడిగితే ఎప్పుడైనా కొంచెం కొంచెం చిన్న చిన్నగా చేశానేమో అంతే, అంతకు మించి ఎక్కువ చేయలేదు. అయితే ఈరోజు సాయి బర్త్డే అనమాట. అయితే ఇంకా వాడిని అన్నాను నేను, బయటకి ఎక్కడికన్నా వెళ్దామా అంటే వద్దమ్మా అన్నాడు. పైగా బర్త్డే ఇంకా మేము ఏం చేసుకుంటాం, కొంచెం పెద్దగా అవుతున్నాం కదా, చిన్నపిల్లల్లాగా ఏం చేస్తాం, కేక్ కటింగ్ అది ఇది అన్నాడు. కానీ నేనైతే చిన్న కేక్ అయితే తెప్పించానండి. అలానే ఇంకా బర్త్డే కదా అని చెప్పి చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను అనమాట. అదే స్వీట్ అయితే ఏం చేయలేదు, ఫ్రైడ్ రైస్ చేశాను కాబట్టి అదే నేను మీతో షేర్ చేసుకున్నానండి. పిల్లలకి వాళ్ళకి ఇష్టమైనది ఏదైనా చేస్తే కొంచెం బాగుంటుంది కదా అన్నట్టు చేశానన్నమాట. చికెన్ వచ్చి బోన్లెస్ చికెన్ తీసుకున్నాను అనమాట. తర్వాత దానిలో పసుపు, ధనియాల పౌడరు, జీరా పౌడరు, గరం మసాలా పౌడరు వేసానండి.
అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కారం వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలండి. అయితే దీంట్లో కార్న్ఫ్లోర్ వేయాలి. నేను ఇప్పుడే కార్న్ఫ్లోర్ వేస్తే బాగుండేదండి, కలిపి పక్కన పెట్టినట్టయితే బాగుండేది. నేను కార్న్ఫ్లోర్ ఏం చేశానంటే ఇది మొత్తం కలిపి కొంచెంసేపు ఒక హాఫ్ అన్ అవర్ పక్క పెట్టుకుంటే చికెన్ బాగా ఫ్రై అవుద్ది అనమాట. ఇక్కడ సాల్ట్ కూడా వేసుకున్నానండి. సాల్ట్ ఇవన్నీ వేసుకోవాలి. వేసుకున్నాక మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అయితే కార్న్ఫ్లోర్ ఇప్పుడే కలపాల్సింది, నేను ఇప్పుడు కలపలేదనమాట. హాఫ్ అన్ అవర్ అయినాక నేను చికెను ఫ్రై చేసేటప్పుడు కలుపుకున్నానండి. అదొకటి మాత్రం మీరు ఇప్పుడే కార్న్ఫ్లోర్ కూడా కలిపితే అది కూడా ముక్కలతో పాటు నానితే అప్పుడు ముక్కలు కాలేటప్పుడు ఆ పైన లేయర్ అనేది పోకుండా ఉంటుందండి, మంచిగా అవుతుంది. అదొక్కటి చూసుకోండి అంతే. ఇక్కడైతే మొత్తం బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని పక్క పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇంకా హాఫ్ అన్ అవర్ అయినాక పొయ్యి మీద అయితే కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. చూడండి ఇప్పుడు కార్న్ఫ్లోర్ కలుపుతున్నాను నేను. కాకపోతే ఇది కూడా మీరు ఉప్పు కారం అవి కలిపేటప్పుడే కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. ఒక టూ త్రీ స్పూన్స్ వేసుకొని కార్న్ఫ్లోర్ మొత్తం బాగా కలుపుకోవాలండి. నేను ఈ రెసిపీ చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్నానండి, ఫస్ట్ టైం చేస్తున్నాను. కాకపోతే ఈరోజు ఇంకా సాయి బర్త్డే ఉంది కాబట్టి ఇంకా సరే ఎట్లయినా బర్త్డేకి చేసినట్టు ఉంటుందిలే అని చెప్పి నేను చేస్తున్నాను అనమాట. ఇంకా మొత్తం బాగా మిక్స్ చేసుకుంటున్నాను. అయితే కొంచెం ఈ రెసిపీ కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే చికెన్ ఫ్రై చేసుకోవాలి, ఇవన్నీ మిక్స్ చేసుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ ఆగాలి, తర్వాత చికెన్ ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కొంచెం కొంచెం టైం పడుతుందన్నమాట. అందుకని ఇలాంటప్పుడు చేస్తే బాగుంటుందని చెప్పి చేశానండి. ఇక్కడ చూడండి పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్నాను. ఈ ఆయిల్లో మనం చికెన్ అంతా ఫ్రై చేసుకోవాలి. అన్ని బోన్లెస్ పీసెసే కాబట్టి మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకున్న చికెను చాలా బాగుంటుంది. ఇట్లా మొత్తం మిక్స్ చేసుకొని మీరు చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఇట్లా ఇంకా టూ టైమ్స్ వచ్చిందండి నాకు. టూ టైమ్స్ నేను ఫ్రై చేసుకున్నాను, రెండు సార్లుగా. ఇట్లా మనం ఎప్పుడైనా అకేషన్స్ అప్పుడు ఇలాంటివి చేసి పెడితే వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది, ఇక మనకు కూడా ఇంక ఖర్చు అనేది లేకుండా ఉంటుంది. అంటే ఖర్చు అంటే మామూలుగా మనకి వీటన్నిటికీ అవుతుంది, కాకపోతే పెద్ద పెద్ద డెకరేషన్స్ ఇవన్నీ చేసి అందరికీ డబ్బులు ఉండాలి కదండి. ఉన్నోళ్ళు ఓకే, ఉన్నోళ్ళు అందరూ చేసుకుంటారు, కానీ వాళ్ళని చూసి పాపం లేని వాళ్ళు కూడా అయ్యో మేము కూడా ఇట్లా చేసుకోవాలేమో, బర్త్డే అంటే ఇంత ఇంత ఖర్చు పెట్టాలేమో, అందరినీ పిలవాలేమో, గ్రాండ్గా చేసుకోవాలేమో అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట వాళ్ళకు కూడా. ఈ పిల్లలు కూడా ఏం చేస్తారంటే వాళ్ళ పేరెంట్స్ని కూడా ఇంకా అట్లా వాళ్ళందరూ అట్లా చేసుకుంటున్నారు మాకు కూడా అని పిల్లలు కూడా అడగొచ్చు. అట్లా పాపం పేరెంట్స్ దగ్గర డబ్బులున్నా లేకపోయినా పిల్లలు సంతోషం కోసం అని చెప్పి అప్పు చేసి కూడా కొంతమంది చేసే పేరెంట్స్ ఉంటారండి. అలా అని చెప్తున్నాను. మనం మన మనం ఎంతవరకు ఖర్చు వెళ్ళగలుగుతుందో అంతవరకే చేసుకోవాలండి. అయితే మీరు పెట్టగలిగే కెపాసిటీ ఉంటే అంతవరకు పెట్టి చేసుకోండి, వద్దంటలేదు. కానీ లేనప్పుడు మాత్రం అప్పులు చేసి మనం చేయాల్సిన అవసరం లేదండి.
ఉన్నప్పుడు డబ్బులు చేతిలో ఉన్నప్పుడు కొంచెం బాగానే చేసి చేయండి. లేకపోయినా కానీ పిల్లలు అడ్జస్ట్ చేయగలిగేటట్టు ఉండాలండి. ఎందుకంటే మనం అప్పు చేసి చేసుకున్న రేపు అప్పు భారం మన మీదే పడుతుంది కదా, అవన్నీ కష్టం అవుతుంది. ఇట్లా వడ్డీలు కట్టుకునే బదులు మన పిల్లలకి కానీ మనకు కానీ దేనికైనా ఉపయోగం ఉంటుంది. అలా అని నా అభిప్రాయం అనండి, అలా అని అందరూ ఉండాలని నేను అంటలేదు. మీ ఇష్టం, మీ అభిప్రాయాన్ని బట్టి మీరు చేసుకోండి. కాకపోతే ఏంటంటే ఇట్లా అయితే బాగుంటుంది అని నేను చెప్తున్నాను అనమాట. నా మనసుకు అలా అనిపిస్తుందండి, ఇట్లా ఎందుకు ఖర్చు చేయటం, ఎందుకు ఇట్లాగా అని అనిపిస్తుంది. ఎవరైనా ఇట్లా తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కన్నా ఉద్దేశంతో నేను చెప్తానండి. కానీ ఇలానే ఉండాలని మాత్రం నేను చెప్తలేదు. కాకపోతే డబ్బులున్నప్పుడు చేసుకోండి, మంచిగానే చేయండి. పిల్లలకు కూడా అర్థం అవ్వాలి, పేరెంట్స్ దగ్గర ఉన్నాయా లేవా అని వాళ్ళు కూడా అర్థం చేసుకోగలగాలండి. ఇప్పుడు పిల్లలు చాలా కష్టం, అందుకనే చెప్తున్నాను. ముందు ముందే ఇట్లా ఆర్భటాలకు పోయి తర్వాత లేనప్పుడు మనం ఇబ్బంది పడే కన్నా ముందు నుంచే ఒక ఒకలాగా మనం నేర్పించినట్టయితే అలానే ఉంటారు పిల్లలు. మనం ముందు గ్రాండ్గా అందరినీ పిలిచి చేసి తర్వాత చేయము అంటే వాళ్ళకు కూడా కొంచెం డిసప్పాయింట్ అయిపోతారనమాట. అట్లా అని ముందు ముందు ముందే ఆర్భాటాలు చేయకుండా ఇప్పుడు పిల్లలు స్టార్టింగ్ ఫస్ట్ బర్త్డే అంటే కొంచెం చేసుకుంటారు. అలా ఇప్పుడు ఫస్ట్ బర్త్డే కూడా చిన్న పిల్లలకి ఏం తెలిసిందండి, మనం ఎంత చేసాం, ఎంత ఖర్చు పెట్టాం, ఎంతమందిని పిలిచామని ఇక పెద్దగా అయినాక వాళ్ళు చూసుకుంటారని అనుకుంటారేమో కానీ చెప్తున్నాను, మనం అంత ఖర్చు పెట్టాల్సిన ఇక డబ్బులు ఉన్న వాళ్ళంటే ఖర్చు పెడతారండి, అందరికీ అలా నడవదు కదా. అలా అని మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి, మనకున్నంతలో మనం చేసుకోవచ్చు. ఇదంతా కేవలం నా అభిప్రాయం మాత్రమేనండి. జస్ట్ నాకు ఇలా అనిపిస్తుంది, నేను ఇలానే నా పిల్లలకి ఇలానే అనుకుంటాను, ఇలానే చేసుకుంటానండి. అలానే ఎందుకు నాకు అట్లా పెట్టడం ఇష్టం ఉండదు అని నా అభిప్రాయం చెప్తున్నా అంతే. అందరు మీరందరూ ఇలా ఉండాలని కాదు, అది కొంచెం జాగ్రత్త అని చెప్తున్నాను అనమాట అంతే. ఇక్కడ చికెన్ ఫ్రై అవుతుందండి. ఇంకా రెండో వాయి వచ్చేసేసి నేను పక్కకి పొయ్యి వేరే పొయ్యి మీదకి షిఫ్ట్ చేసుకున్నాను, అప్పటికే లేట్ అవుతుందన్నమాట. ఇక్కడైతే ఇంకా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. దానిలో ఫోర్ ఎగ్స్ వేసానండి నేను. ఫోర్ ఎగ్స్ ఇంకా ఇట్లా మంచిగా ముందే కలపొద్దండి, కొంతసేపు ఉడకని ఉడకనిచ్చినాక అప్పుడు కొంచెం కలపండి. కానీ చాలా బాగా కుదిరిందండి. నేనైతే ఫస్ట్ టైం చేసినా కానీ మొత్తం అన్నీ కరెక్ట్ సరిపోయినాయి, చాలా బాగా కుదిరింది. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. ఎగ్స్ అయితే ఫోర్ తీసుకున్నాను. ఇట్లా ఇంక నేను పెద్ద ఖర్చు పెట్టను కానీ ఇట్లా కాకపోతే వాళ్ళకి ఇష్టమైంది ఏదైనా చేసేనమ్మా అని అంటే ఇంకా చేయమంటారు. ఇంకా అట్లా అని వాళ్ళకి ఇష్టమైంది ఏదైనా చేసి పెడతాను.
ఇంకా బయటికి వెళ్ళి ఒక్కోసారి బయటికి వెళ్తామండి. ఇంకా బయటికి వెళ్ళి ఎందుకులేమ్మా ఇంకా అని చెప్పి ఇంకెవరికీ ఇష్టం లేదు బయటికి వెళ్ళటం, ఇంకేం వెళ్తాం అన్నారు. సరేలేమ్మా నేను ఇంట్లో చేస్తాను అని చెప్పాను. సరే ఇట్లా చేశానంటే చేయన్నారనమాట. ఇంకా వాళ్ళు కేక్ అది కట్ చేసుకుంటున్నారు. ఇంకా నేనైతే ఇంకా ఇట్లా చేశాను అనమాట. కొంచెం కొంచెం కాలినాక స్పూన్తో తిప్పాలన్నమాట. ముందే చిదురు చిదురు చేయొద్దండి. కొంచెం ఎగ్స్ వేసినాక ఒక టూ మినిట్స్ అట్లా అడుగు భాగాన్ని కాలనిచ్చినాక మనం తిప్పాలి. తర్వాత అల్లం మనం చికెన్లో వేసాం అల్లం వెల్లుల్లి పేస్టు, అయినా కానీ ఇక్కడ అల్లం వెల్లుల్లి రెండు సన్న సన్న ముక్కలుగా కోసుకొని ఆయిల్లో మధ్యలో వేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. బాగా దోరగా ఫ్రై అవ్వనివ్వాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుందండి. నేను ఇక్కడ చూడండి గుడ్డుని చాలాసేపు ఇంకా నేను ఇంత టైం పడుతుంది ఉడికినాక తర్వాత స్పూన్తో మొత్తం ఇట్లా మంచిగా అటు ఇటు తిప్పేసేసాను అనమాట. స్పూను పెద్దది తీసుకోండి, పెద్దది తీసుకుంటే మనం తర్వాత రైస్ వేసినాక కలపడానికి మంచిగా వస్తుంది. అలానే ఇంక ఇది తీసుకున్నాను అనమాట. అది చిన్నగా అయింది స్పూను. తర్వాత కొంచెం నేను హైలో పెట్టుకుంటున్నానండి. చూడండి ఇక్కడ అల్లం వెల్లుల్లి వేసుకుంటున్నాను. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇట్లా అల్లం వెల్లుల్లి వేసుకు వేసుకొని ఇట్లా ఆయిల్లో కొంచెం మగ్గనిచ్చామంటే కనుక ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అది కూడా కొంచెం బాగా అక్కడ ఆయిల్లో మగ్గనిస్తున్నానండి నేను. తర్వాత ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. దీనిలో నేను క్యాప్సికమ్, క్యారెట్, అలానే క్యాబేజీ, స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. అవన్నీ కూడా ఎక్కువసేపు మగ్గనివ్వద్దండి. ఎగ్ కూడా అంతే, మరీ ఎక్కువగా మగ్గనివ్వద్దు. కొంచెం బాగా ఇట్లా చూడండి కనిపిస్తుంది కదా, అట్లా ఎక్కువసేపు మగ్గనివ్వద్దు. కొంచెం బాగా ఫ్రై అయినాక వెజిటేబుల్స్ కూడా దీనిలో నేను కరివేపాకు కూడా వేసుకున్నానండి. అలానే కొంచెం పసుపు వేసుకున్నాను దీనిలో. ఇక్కడ వచ్చేసేసి క్యాప్సికమ్ వేస్తున్నానండి. ఈ వెజిటేబుల్స్ కూడా ఎక్కువ ఫ్రై అవ్వనివ్వద్దండి, బాగా దగ్గరికి చేయొద్దు. జస్ట్ హైలో పెట్టి వన్ ఆర్ టూ మినిట్స్ మగ్గనివ్వండి, అంతే చాలు. అట్లా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. బాగా దగ్గరికి అయితే నేను ఎప్పుడు ప్రతి కర్రీలో నేను బాగా మగ్గనివ్వండి మగ్గనివ్వండి అని చెప్తాను. దీనిలో అయితే ఎక్కువసేపు మగ్గొద్దండి, హైలో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ కో వెజిటేబుల్స్ కొంచెం లైట్గా మగ్గితే చాలు, ఎక్కువసేపు ఉంచొద్దు. అయితే క్యాప్సికమ్ క్యారెట్ వేసుకున్నానండి, మొత్తం బాగా మిక్స్ చేసుకుంటున్నాను. తర్వాత క్యాబేజీ, కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ మీ ఇష్టం, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. అవి కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్నానండి బాగా. ఎక్కువసేపు మగ్గనివ్వద్దు వెజిటేబుల్స్ని, అప్పుడే బాగుంటుందండి.
క్యాబేజీ వేసుకొని తర్వాత కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నాను. తర్వాత ఈ వెజిటబుల్స్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. వెజిటబుల్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే పెప్పర్ పౌడరు అంటే మిరియాలు మిరియాలు మనం మిక్సీ చేసుకొని పెట్టుకొని పొడి చేసుకోవాలి. అదే ఆ పొడే వేసుకోవాలండి, కారం వేయొద్దు, పెప్పర్ పౌడర్ వేసుకోండి. చూడండి మొత్తం బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ మగ్గనివ్వద్దు, అలా అని ఉడకకుండా ఉండొద్దు. ఇలాంటివన్నీ ఏదైనా స్పెషల్ డే అప్పుడు మాత్రమే పెట్టుకోవాలండి, ఎందుకంటే చాలా టైం పడుతుంది, అలా అని చెప్తున్నాను అనమాట. తర్వాత నేను ఇక్కడ సాల్ట్ అను పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను. ఆ రెండు వే కూడా వేసుకున్నాక స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నానండి. స్ప్రింగ్ ఆనియన్స్ వేసినాక వేస్తాను. ఆ రెండు కూడా వేసినాక కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం మగ్గనిచ్చి తర్వాత రైస్ వేసుకోవాలండి. ఆల్రెడీ నేను పక్కన రైస్ ఉడికించుకొని పెట్టుకున్నాను అనమాట. రైస్ కొంచెం పొడి పొడిగా ఉంటే బాగుంటుందండి. మీ దగ్గర బిర్యానీ రైస్ ఉంటే కనుక అది కూడా వేసుకోవచ్చు. నేనైతే మామూలు రైసే తీసుకున్నానండి. సాల్ట్ వేసుకుంటున్నాను. సిమ్ మీద పెట్టొద్దండి, నేను మీడియంలో పెట్టాను, తర్వాత హైలో పెట్టాను వెజిటబుల్స్కి. మొత్తం బాగా మిక్స్ చేసుకుంటున్నాను ఈ రెండు వేసి. సింపుల్ అని ఏం చెప్పనండి, కొంచెం టైం పడుతుంది. మనం చికెను ఫ్రై చేసే తలకి ఇవన్నీ మనం ఎగ్గు ఇవన్నీ వేసి చేయాలి కదండి, అందుకని కొంచెం టైం పడుతుంది. కాకపోతే ముందు అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే కొంచెం త్వరగా అయిపోతుంది. తర్వాత ఇంకా వెజిటేబుల్స్ కొంచెం హైలో దగ్గరకైనాక రైస్ తీసుకోవాలండి. నేను చికెన్లో కూడా సాల్ట్ వేసుకున్నాను, కారం వేసుకున్నానండి. అలానే మళ్ళీ దీనిలో కూడా నేను సాల్ట్ వేసుకున్నా, పెప్పర్ వేసుకున్నా. ఎందుకంటే ఇవన్నీ వెజిటేబుల్స్ పడటానికి మనం విడివిడిగా వేసుకోవటం వల్ల దేనికవి సపరేట్గా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు రైస్ తీసుకుంటున్నాను అనమాట. మళ్ళీ రైస్ తీసుకున్నా కూడా మళ్ళీ సాల్ట్, మళ్ళీ పెప్పర్ వేసుకోవాలి. ఎందుకంటే మనం రైస్ తీసుకున్నాం కదా, మళ్ళీ రైస్కి కూడా పట్టాలి. అట్లా విడివిడిగా వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసేసి దీనిలో నేను మొన్న టమాటాది చూపించాను కదండి, సాస్ తయారు చేశాను. ఆ సాసు దీనిలో వేసుకున్నాను అనమాట. అసలు సాస్ అయితే ఎంత బాగా కుదిరిందో, చాలా బాగా కుదిరిందండి, చాలా టేస్టీగా ఉంది అసలు. మీరు మనం నేను ఏమీ వాడలేదు, వెనిగర్ కూడా వాడలేదండి కనీసం. అన్నీ మన ఇంట్లో ఉండేవే నేను వేసుకున్నాను. చక్కగా చూపించాను లాస్ట్ వీడియోలో, ఎవరైనా చూడకపోతే చూడండి. అన్నీ అసలు ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉందండి. చాలా చక్కగా స్వీట్ కానీ కారం కానీ అసలు ఎంత బాగా కుదిరిందో, చాలా బాగుందండి. అదే అదే నేను కచ్చప్ని దీనిలో వాడానమాట.
టమాటా సాసు చాలా బాగుందండి. అలానే ఇక్కడ సాల్ట్ అను పెప్పర్ వేసుకుంటున్నాను. అది వేసుకున్నాక కూడా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మనం రైస్కి, వెజిటేబుల్స్కి ఇదంతా సాల్ట్ కానీ పెప్పర్ కానీ బాగా పట్టాలి. తర్వాత సోయా సాస్ ఒకటైతే నేను తెప్పించుకున్నానండి బయట నుంచి, అంతే. టమాటా సాస్ ఒకటి, సోయా సాస్ అంటే అదే కచ్చప్, టమాటా కచ్చప్ ఒకటి, సోయా సాస్ ఒకటి వేసాను అనమాట. ఆ రెండే వేసానండి నేను, ఇంకా ఎక్కువ ఏం వేయలేదు అసలు. ఎంత టేస్ట్ వచ్చిందో. ఇదైతే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుందేనండి, లాస్ట్ వీడియోలో ఉంది, కావాలంటే ఎవరైనా చూడండి. చాలా బాగా కుదిరింది, కరెక్ట్గా వచ్చినాయి అన్నీ. అయితే నేను బెల్లం తీసుకున్నాను, కావాలంటే బెల్లం తీసుకోండి, మనం చక్కెర వేసుకోవటం అంత మంచిది కాదు కాబట్టి నేను బెల్లం తీసుకున్నాను అనమాట. బెల్లం షుగర్ తీసుకున్నాను కాబట్టి నేను సమపాళ్ళలో చక్కగా స్వీట్ సరిపోయిందండి. ఆ స్వీటు కారం కానీ స్వీట్ కానీ చక్కగా సరిపోయినాయి. ఇక్కడ అదే అదే నేను వేసుకున్నానండి. అలానే సోయా సాస్ వేసుకున్నాను. మొత్తం బాగా మిక్స్ చేసుకున్నానండి. ఈ మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాక మనం చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవటమేనండి. ఇంతే, ఎగ్ చికెన్ ఫ్రైడ్ రైస్ చాలా బాగా కుదిరిందండి అసలు. ఎంత బాగా అంటే అంత బాగా కుదిరింది. నేను ఫస్ట్ టైం చేసినా కూడా చాలా చక్కగా కుదిరిందనమాట. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం మర్చిపోతున్నారండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల నా వీడియో ఇంకా ముందుకు వెళ్తుందండి. ఇంతే అండి, చాలా బాగా వచ్చిందనమాట, చాలా టేస్టీగా వచ్చింది. తర్వాత ముందైతే పిల్లలు కేక్ కట్ చేశారండి. కేక్ కట్ చేసినాక ఇంకా నైట్ ఇంకా డిన్నర్లో ఇదే తీసుకొని అలానే సాస్తో పాటు తీసుకున్నామండి. సాస్ అదే టమాటా కచప్తో పాటు తీసుకున్నాము. చాలా బాగుందండి అసలు, చాలా బాగుంది. ఇప్పుడు ఇంకా చికెన్ పీసెస్ అన్నీ వేస్తున్నాను. ఇలా బర్త్డేలప్పుడు ఇలాగ మనం ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఇలా సింపుల్గా మనకి ఇష్టమైనది ఏదైనా పిల్లలకి ఇష్టమైనది మనం అడిగి చేసి పెడితే వాళ్ళు ఎంతో హ్యాపీ ఫీల్ అవుతారండి. ఇంకా ఇట్లా చేయలేదు అట్లా చేయలేదు అన్న వాళ్ళకి ఇది ఉండదు. ఇలా మనం చేసి పెడితే వాళ్ళు కూడా కొంచెం, ఎందుకంటే వాళ్ళకి ఇష్టమైన చేస్తున్నాం కదా, వాళ్ళు మిగిలినవన్నీ మర్చిపోతారండి. హ్యాపీగా అనిపిస్తుంది వాళ్ళకి కూడా. సింపుల్గా చేసుకోండి, ఎక్కువ ఖర్చు పెట్టకండి అని చెప్తానండి నేను. డబ్బులు మనం ఎంతలో ఉంటే అంతలో చేసుకోవాలి, అదే చెప్తాను నేను, ఇంకా అంతకన్నా ఏం చెప్పనండి. మనం వేరే వాళ్ళ కోసం, వాళ్ళ కోసం, వీళ్ళ కోసం మనం ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదండి. వేరే వాళ్ళు ఎంతో బాగా చేస్తున్నారు, ఘనంగా చేస్తున్నారు, ఆర్భాటంగా చేస్తున్నారన్న అది మనం మర్చిపోవాలి. ఎందుకంటే మనం ప్రతి పైసా మనం కష్టపడి సంపాదించుకున్నామండి. మనం ఎక్కడా వృధా చేయొద్దు, మనకున్నంతలో మనం చేసుకుందాం, మనం ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు.
ఇక్కడైతే చికెన్ ఫ్రైడ్ రైస్ అయిపోయిందండి. చూసారు కదా, చాలా చక్కగా వచ్చింది. ఇక్కడైతే ఇంకా పిల్లలు కేక్ తెప్పించుకున్నారండి, ఆన్లైన్లోనే తెప్పించుకున్నారు. అయితే పాపం సాయి వద్దన్నాడు, కానీ ఇంకా ఆర్యన్ ఆర్డర్ ఇచ్చి తెప్పించాడండి. ఇంకా వాడి చేత కేక్ కట్ చేపిస్తున్నారు. ఇంకింతే అండి, సింపుల్ వ్లాగ్ చేశాను. అలానే ఈ మధ్య నేను ముగ్గులు షేర్ చేయట్లేదు అనమాట. ఇంకా అందుకని ఈరోజు ముగ్గు కూడా షేర్ చేశానండి. ఇదే కేక్ అయితే ఇంక ఇదేనండి. ఇంకా సింపుల్గా పిల్లలు ఇంకా సింపుల్గా ఎంజాయ్ చేశారండి. ఏం లేదు, ఎక్కడికి బయటికి ఏం వెళ్ళలేదు, ఇంట్లోనే చక్కగా చేసుకున్నాము. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం మర్చిపోతున్నారు. ఇంక ఇదేనండి, అదే డ్రెస్ మీద కేక్ కట్ చేశాడు. వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకున్నా కూడా చేసుకోలేదండి. కేక్ కట్ చేసుకొని ఇంకా లైట్గా డిన్నర్ చేసుకొని, ఇంకేం లేదండి, బయటకి ఎక్కడికి వెళ్ళలేదు, సింపుల్గా చేసుకున్నాము. నాకు తెలిసిన విషయాలు కొన్ని షేర్ చేసుకున్నానండి. ఎవరికైనా తప్పుగా అనిపిస్తే క్షమించండి. నాకు తెలిసిన విషయాలు వేరే వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడతాయి, ఎవరైనా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా పాపం, వాళ్ళ కోసమని నేను నాలుగు విషయాలు మాట్లాడానండి అంతే. మనం ఎవ్వరూ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. మనకున్నంతలో మన పిల్లలకి మనం చక్కగా చేసుకోవచ్చు. ఇంతే అండి, చాలా సింపుల్గా అందరం కూర్చొని చక్కగా హ్యాపీగా డిన్నర్ చేసుకున్నాం. ఇట్లా టమాటా కచప్ చేశాను కదండి, అదే దానిలో వేసుకున్నాము. చాలా టేస్టీగా ఉందండి దాంతో పాటు తింటే. ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి వీడియోకి. Thanks for watching.